నమస్తే, welcome to our channel. Andhra Pradesh రాజకీయాలను ఓ కుదుపు కుదిపేస్తున్నటువంటి అంశం లిక్కర్ స్కామ్. మరి ఈ మద్యం కుంభకోణంలో వైసీపీ నేతలకు సంబంధించిన ఇద్దరు పేర్లు బయటకు రావడం ప్రస్తుతం చర్చనీయాంశంగా మారింది. ఇప్పటికే సిట్ దర్యాప్తులో చాలా మంది అరెస్టులు, ఇంకా విచారణలు కొనసాగుతున్న వేళ ఇప్పుడు ఈ ఇద్దరి నేతల ప్రమేయం ఉందని తెలవడం చర్చనీయాంశంగా మారింది. దీనిపైన విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు Social Activist Sreeleela గారు. నమస్తే మేడం.
నమస్తే అమ్మా.
ఈ మద్యం కుంభకోణం రాజకేశరెడ్డి, వాసుదేవరెడ్డి నుంచి మొదలు పెట్టుకుని సీఎంఓ ఆఫీస్లో ఓఎస్డీగా పనిచేసిన కృష్ణమోహన్ రెడ్డి, ధనుంజయ రెడ్డి వీళ్ళ అరెస్టుల వరకు కూడా వచ్చింది. మరి నెక్స్ట్ బిగ్ బాస్కి ఒక్క అడుగు దూరంలోనే ఉన్నారు అనుకుంటున్నంత వేళ ఒకరి తర్వాత ఒకరి పేర్లు బయటకు వస్తూనే ఉన్నాయి. మొన్నటికి మొన్న ఎంపీ అవినాష్ రెడ్డి, భాస్కర్ రెడ్డి ప్రమేయం ఉందని చెప్పి వార్తలు వచ్చాయి. మరి ఈ రోజు చూసుకున్నట్లయితే వైసీపీ హయాంలో ఎవరైతే ఇద్దరు మంత్రులుగా పనిచేశారో వాళ్ళ ప్రమేయం ఉంది. ఒకరు గన్మెన్తో, ఇంకొకరు డ్రైవర్తో ఈ మద్యం ముడుపులను ఒక దగ్గర నుంచి ఒక దగ్గరికి చేరవేశారనే అంశం కూడా తాజాగా వెలుగులోకి వస్తుంది. ఏమంటారు ఈ అంశం పైన? గ్రీన్ ఛానల్ని ఏర్పాటు చేసుకుని మరీ ఈ మద్యం ముడుపులను ఒక ప్రదేశం నుంచి ఇంకో ప్రదేశానికి మార్చారని చెప్పి తాజాగా వార్తలు వస్తున్నాయి. దీనిపైన మీరేమంటారు?
వైఎస్ఆర్సీపీ పార్టీ వీళ్ళు అధికారంలో ఉన్నప్పుడు ఏం చేయకుండా ఉన్నారు అసలు, ఒక్క అభివృద్ధి తప్పించి. అంటే యువత భవిష్యత్తు గురించి ఇవి మాత్రం ఆలోచించలేదు, కానీ మిగతావన్నీ కూడా చేశారు. అక్రమంగా ఏ విధంగా దోచుకున్నారు. అసలు ఈ మద్యం కుంభకోణం అంటే దేశ స్థాయిలోనే అతి ముఖ్యమైన కొన్ని కుంభకోణాలు ఇది కూడా ఒకటిగా ఈ రోజున కనిపిస్తుంది. ప్రపంచమే నివ్వెరపోయి ఆంధ్రప్రదేశ్ వైపు చూపించాడు జగన్మోహన్ రెడ్డి. అంటే ఆయన పరిపాలనతో కాదు, ఆయన ఏదైతే ఉందో అక్రమాలతోటి దోపిడీలతోటి చూయించాడు. అదే ఈ రోజున కనిపిస్తుంది. ప్రతి ఒక్కరూ మాట్లాడుకుంటుంది వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మద్యం కుంభకోణం అతి భారీ స్థాయిలో జరిగింది అనేది. ఈ రోజున వీళ్ళు చెప్తున్న మాటలు, లోపల ఉన్న రాజు కసిరెడ్డి, బాలాజీ గోవిందప్ప, ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి వీళ్ళంతా ఏం చెప్తున్నారు అని అంటే, రాజ్ కసిరెడ్డి అయితే చెప్పేశాడు, ఇంకా ఇదే నాకు ఆఖరి రోజు అవుతుంది నేను బిగ్ బాస్ గురించి చెప్తే అని. మరి ఆ మాట చెప్పిన తర్వాత అందరికీ అర్థం ఏంటంటే వీళ్ళని వాళ్ళు ఏదో మరి ఎవరి చేతో వీళ్ళు ప్రాణాలతో లేకుండా చేయాలనే ప్రయత్నంలో ఉన్నారు అనేది తెలుస్తుంది. మరి ఇంకా కూడా వాళ్ళకి ఎక్కువ సెక్యూరిటీ పెంచాలి. వాళ్ళు పోలీసుల కస్టడీలో ఉన్నా కూడా ఈ రోజున ఎవరు ఎలా ప్రవర్తిస్తున్నారో, మరి అధికారులు వాళ్ళ అధికారాన్ని దుర్వినియోగం చేస్తున్నారు మనం చూస్తూ ఉన్నాం. జడ్జి ఇంట్లోనే ఒక రూమ్ నిండా కోట్లు డబ్బులు కట్టలు చూసాం. మరి కోట్ల రూపాయలు డబ్బు ఎక్కడి నుంచి వచ్చిందంటే బుకాయించాడు. అతని మీద ఒక నివేదిక కూడా అయింది ఢిల్లీలో. మరి అదేవిధంగా న్యాయాన్ని చట్టాన్ని కాపాడే వాళ్ళు కూడా ఒక్కోసారి ఈ విధంగా తయారవుతున్నారు. కాబట్టి వాళ్ళు కూడా ఈ రోజున పోలీసుల కస్టడీలోనే ఉన్నారు, వాళ్ళ ప్రాణానికి భయం ఏంటి అని ప్రజల నుంచి క్వశ్చన్ వచ్చినా మళ్ళీ అదే ప్రజలు ఏమో ఏం జరుగుతుందో అనే క్వశ్చన్ కూడా వేస్తున్నారు.
మరి బాబాయిని బెడ్రూమ్లోకి వెళ్ళి బాత్రూంలో నరికి నరికి చంపలేదా గొడ్డలతో? ఎవరు ఆపారు? ఆయన కూడా ఒక ఏదైతే ముఖ్యమంత్రికి తమ్ముడుగా ఉన్నాడు, ఆయన కూడా ఒకప్పుడు ఎంపీగా చేశారు, కొన్ని మంత్రిగా ఉన్నారు, మరి అదేవిధంగా రాజకీయ అనుభవం ఉంది. అలాంటి వ్యక్తిని వీళ్ళు ఏ విధంగా నరికి చంపారో మనం చూసాం. మరి ఈ రోజున చూసుకుంటే ముఖ్యంగా ఈ మద్యం కుంభకోణంలో మరి నందిగం సురేష్ పేరు వస్తుంది. మరి అదేవిధంగా చూస్తే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, వీళ్ళంతా కూడా గ్రీన్ ఛానల్. అసలు గ్రీన్ ఛానల్ దేనికి ఉపయోగిస్తారు, ఎవరు పర్మిషన్ ఇచ్చారంటే మరి అక్షరాలు ఇక్కడ కనిపిస్తుంది ఏంటి, రాష్ట్రం అప్పుడు ఎవరైతే ముఖ్యమంత్రిగా ఉన్నారో వాళ్ళ అధికార దీంతోనే వీళ్ళంతా కూడా చేశారు, అధికారాన్ని ఉపయోగించుకొని. గ్రీన్ ఛానల్ ఇస్తే అంటే వీళ్ళు డబ్బుల్ని అడ్డగోలుగా కొట్టేసి దొంగతనం, అంటే దొంగలకి గ్రీన్ ఛానల్ అనమాట. ఎక్కడైనా ఒక హార్ట్ ఏదైనా ఎవరైనా డొనేట్ చేస్తే, అవయవాలు ఎవరైనా డొనేట్ చేస్తే ఆర్గాన్స్, దాన్ని వెంటనే వేరొకరు చేర్చడానికి ఎమర్జెన్సీగా గ్రీన్ ఛానల్ ఉపయోగించి ఎక్కడ కూడా ట్రాఫిక్ అనేది లేకుండా ఏ విధంగా తీసుకువెళ్ళి వాళ్ళకి అప్పచెబుతారో మనం చూసాం. వీళ్ళు కూడా ఆ గ్రీన్ ఛానల్ ఆ విధంగా ఉపయోగించుకొని అంతకంటే కూడా అవయవాల కంటే కూడా ఇంకా విలువైనవి డబ్బు అన్నట్లుగా వీళ్ళు ఏ విధంగా ప్రవర్తించారు, రాష్ట్ర నలుమూలలకి తరలించారు. మరి అలాగే ఎవరైతే ఇప్పుడు మనం చెప్పుకుంటున్నా ఈ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కానివ్వండి, అదేవిధంగా మరి నందిగం సురేష్, వీళ్ళందరూ సంబంధించిన డ్రైవర్లు, వాళ్ళ డ్రైవర్లు కూడా దీంట్లో వాళ్ళ పాత్రలు సూత్రాలు ఉన్నారు. మరి అదేవిధంగా వీళ్ళకి అనుచరులు, గట్టిగా దగ్గరగా ఉండేవాళ్ళు, అతి దగ్గరగా సన్నిహితంగా ఉండేవాళ్ళు కూడా దీనిలో పాత్రధారులుగా ఉన్నారు. ఎందుకంటే ఆ డబ్బుని ఎన్ని రకాలుగా వీళ్ళు తరలించారు. ఏంటంటే మన కార్టూన్స్ బాక్స్ ఉంటాయి అట్టపెట్టెల్లో, అలాగే గోను సంచుల్లో మనం ధాన్యం వడ్లు లాంటివి స్టోర్ చేస్తారు, అట్లాంటి సంచుల్లో పెట్టేసి వీళ్ళు కొన్ని కారుల్లో కానివ్వండి వాహనాల్లో గ్రీన్ ఛానల్ ఇప్పుడు చెప్తున్నారు కదా, అసలు ఏంటంటే అది ఏ విధంగా ఉంది, ఏం చేశారు వీళ్ళు రాష్ట్రాన్ని ఏ విధంగా, ఇంకా ఏమాత్రం సిగ్గు లేకుండా వెన్నుపోటు దినోత్సవం చేశారు నిన్న. ఏమాత్రం సిగ్గు లేకుండా నిన్న గంజాయి బ్యాచ్ని పలకరించడానికి వెళ్ళాడు జగన్మోహన్ రెడ్డి. మరి ఏ విధంగా చూడాలి వీళ్ళందరినీ, ఏ విధంగా ఆలోచించాలి వీళ్ళ గురించి? ఇంకా మేము శ్రీరామచంద్రులం, సత్యహరిశ్చంద్రులం, ధర్మరాజులం అని చెప్పుకునే పరిస్థితిలో ఉంది వైఎస్ఆర్సీపీ పార్టీ. ఏ విధంగానైనా సరే వాళ్ళ మేకపోతు గాంభీర్యం, అదేవిధంగా వీళ్ళు ఏ విధంగా వాళ్ళ యొక్క క్రూరత్వాన్ని, వాళ్ళు చేసిన దొంగతనాలను ఇంకా కప్పిపుచ్చుకునే ప్రయత్నమే చేస్తున్నారని మనకి ఇక్కడ కనిపిస్తుంది.
ఇక్కడ ఒకటి మేడం, 2019లో వైసీపీ అధికారంలోకి వచ్చింది, 2020లోనే ఈ మద్యం కుంభకోణానికి తెరలేపారని చెప్పి వార్తలు వస్తున్నాయి. ఇంకా ఇప్పుడు చూసుకున్నట్లయితే ఒకరి తర్వాత ఒకరి పేర్లన్నీ కూడా బయటకు వస్తున్నాయి. అంటే వైసీపీ వ్యూహం అంటారా? అంటే మేము అధికారంలోకి వస్తాము, అధికారంలోకి వచ్చిన తర్వాత ఎలా అయినా సరే మద్యపాన నిషేధం అమలు చేస్తామని చెప్పాము, సో కొత్త పాలసీని తీసుకొద్దామని చెప్పి ఈ స్కామ్కి ముందే రచించారంటారా? ఏమంటారు?
మీరు అంటున్నట్లుగా 2020లో వీళ్ళు మద్యపాన నిషేధం లేకపోతే ఇది ఏదైతే కుంభకోణం స్టార్ట్ చేశారంటున్నారో, అసలు వీళ్ళు ఎన్నికలు జరగకముందే హామీలు ఇచ్చారు మద్యపాన నిషేధం అని. అప్పుడే వీళ్ళు అందరూ కూర్చొని మాట్లాడుకోవటం, ఏ విధంగా డిస్టిలరీకి సంబంధించి వాళ్ళు కానివ్వండి, వీళ్ళందరినీ కూడా మనం ఏ విధంగా మన అదుపులో పెట్టుకోవాలి, మన ఆధీనంలో ఉంచుకోవాలి, మనం చెప్పినట్లు వాళ్ళు చెయ్యాలి, మనం ఏదైతే మద్యం బాటిల్లో నింపమంటే ఆ లిక్కర్నే మా వాళ్ళు మద్యం బాటిల్లో నింపాలి. వాళ్ళు కొన్ని నాణ్యమైన కంపెనీలను కూడా గన్ పాయింట్ పెట్టి ఏ విధంగా బెదిరించారో చూసాం. ఆ గన్ను లైసెన్స్ ఇప్పించింది జగన్మోహన్ రెడ్డి, వాళ్ళకి ఆ గన్ను ఉన్న వ్యక్తికి కూడా ఇద్దరు గన్మెన్లు ఇచ్చింది జగన్మోహన్ రెడ్డి. మరి వీటన్నిటికి కూడా సమాధానం చెప్పగలుగుతాడా అంటే డిస్టిలరీస్ అన్నీ కూడా మరి అంతకుముందు 2015లో మరి అప్పుడు కూటమి ప్రభుత్వం టీడీపీ ప్రభుత్వంలో ఉన్నప్పుడే జరిగిందని చెప్పేసి ఒక చిన్న ఏదో ఒక కాకమ్మ కబురు అయితే కథ అయితే చెప్తున్నారు వీళ్ళు. ఎవరు నమ్ముతారు? ఏ విధంగా నమ్ముతారు? ఈ రోజున జగన్మోహన్ రెడ్డి లేకపోతే భారతీ రెడ్డో, అవినాష్ రెడ్డో, లేకపోతే వాళ్ళ తండ్రి భాస్కర్ రెడ్డో ఉన్నారు, వీళ్ళ వల్లే జరిగిందంటే ఓహో వాళ్ళ కుటుంబం వల్ల జరిగింది కాబట్టి వాళ్ళ కుటుంబం మీద ఏదో నింద మోపుతున్నారు, అబద్ధం చెప్తున్నారని ప్రజలు ఆలోచిస్తారు. అసలు రాజ్ కసిరెడ్డి ఎవరు? ప్రభుత్వంలో వీళ్ళు అధికారులుగా పనిచేసిన వాళ్ళంతా కూడా, ఇతను IT అడ్వైజర్గా చేశాడు, మరి సీఈఓలు రకరకాలుగా అక్కడ పనులు చేసిన వాళ్ళు వీళ్ళంతా కూడా ఏ విధంగా దాంట్లో ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారు, ఏ విధంగా వీళ్ళు వ్యూహ రచన చేశారు? మరి విజయసాయిరెడ్డి చెప్పాడు కదా, మా ఇంట్లోనే 2 సార్లు హైదరాబాద్లో ఒకసారి, మరి ఇక్కడ తాడేపల్లిలో ఒకసారి మేము మీటింగ్ పెట్టుకున్నామని. ఇక్కడ అన్నిటికంటే ముఖ్యమైన విషయం ఏంటంటే అసలు ఎక్సైజ్ మినిస్టరే లేడు, అసలు వ్యక్తి లేడు, అసలు ఆ ఏదైతే ఆ శాఖను నడిపించే వ్యక్తి అయితే లేడు. వీళ్ళంతా ఉండేసి ఏ విధంగా పంచుకోవాలి, ఏ విధంగా దాచుకోవాలి, అసలు ఆ కొట్టేసిన డబ్బంతా కూడా ఏ విధంగా రాష్ట్రంలో మనం తరలించాలి ఎక్కడెక్కడికంటే, మరి ఎలక్షన్ టైంలో 8 కోట్ల రూపాయలు వీళ్ళు అప్పట్లో మొన్న 2024 ఎలక్షన్ అప్పుడు మరి సూర్యాపేట దగ్గర అప్పుడు వాళ్ళు పట్టుకోవటం, అక్కడ మరి అక్కడ తనిఖీలు చేశారు, దొరికింది డబ్బు, దాన్ని వాళ్ళు సీజ్ చేసి తీసుకెళ్లారు, కేసు నమోదు చేశారు. ఈరోజు ఆ డబ్బు ఎక్కడిది అంటే మద్యం కుంభకోణంలోది అనే విషయం బయటకు వచ్చింది. మరి అసలు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి ఏం పని, మరి నందిగాం సురేష్కి ఏం పని? కొంతమంది ముఖ్యమైన ఎంపీల డ్రైవర్లు ఉన్నారు, వాళ్ళ అనుచరులు. మనం చూస్తే డ్రగ్స్ కేసులో ఒక ఎంపీ గన్మెన్. మరి ఏ విధంగా చూడాలి వీళ్ళంతా కూడా? గన్మెన్ని వాళ్ళ దగ్గర పనిచేసే వాళ్ళని కూడా వీళ్ళు చివరికి వాళ్ళ జీవితాలను సర్వనాశనం చేసేశారు. మీరు ఈ రోజున కోట్ల రూపాయలు ఖర్చు పెట్టుకొని మీకున్న ఆస్తులు ఈ రోజున చూస్తే ఆవిడ వీళ్ళ మాజీ ఎంపీ మరి ఆవిడ బుట్టా రేణుక అని చెప్పేసి ఆవిడ ఆస్తులను కూడా ఈ రోజున వేలం పాటకు రెడీ చేశారు. స్కూలు కోట్ల దాదాపుగా ఆవిడ 320 కోట్ల రూపాయలు ఏదైతే బ్యాంక్ నుంచి రుణం తీసుకొని ఈ రోజున ఈ లిటిగేషన్లో ఉన్న ఆస్తులన్నీ కూడా జప్తు చేసుకోమని వాళ్ళకి ఆదేశాలు ఇస్తే అవి ఎవరు కూడా ముందుకు వచ్చి వేలం పాటకు కూడా ముందుకు రావట్లేదు. వీళ్ళ తెలివితేటలు ఎలా ఉంటాయి, క్రిమినల్ బ్రెయిన్స్ అనమాట వైఎస్ఆర్సీపీ పార్టీవి. వీళ్ళ ఆలోచన విధానం, వీళ్ళు చేసిన కుంభకోణం ఇదంతా కూడా అతి త్వరలోనే తాడేపల్లి ప్యాలెస్ గడప దగ్గరికి వెళ్ళటం, మరి అదేవిధంగా వీళ్ళ బిగ్ బాస్ని అరెస్ట్ చేయటం ఖాయమని ఈ రోజున మనకు కనిపిస్తుంది.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you madam.